నెల్లూరు జిల్లా బట్వాడిపాలెం ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ హాల్లో ఐఎన్పీఆర్ శాఖ సూపర్వైజర్గా పనిచేసిన సయ్యద్ ఫరీద్ మస్తాన్ ఉద్యోగ విరమణ సందర్భంగా ఘనమైన సన్మాన కార్యక్రమం జరిగింది. ఆయన కుమారుడు శ్యామ్ ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించారు. సుమారు నలభై ఏళ్లుగా సమాచార శాఖలో విశిష్ట సేవలు అందించిన సయ్యద్ ఫరీద్ మస్తాన్కు వృత్తి జీవితంలో సహచరులు, న్యాయవాదులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఘనంగా సత్కారం చేశారు. ఉద్యోగ విరమణ అనంతరం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని అందరూ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అడ్వకేట్లు మల్లిరెడ్డి కోటారెడ్డి, నన్నే సాహెబ్, A D Somaiah, Bala Chennaiah, best friends association Karamtulla Basha మిత్రులు పాల్గొని సయ్యద్ ఫరీద్ మస్తాన్ను అభినందించారు.
కార్యక్రమం అనేది కొంత బాధగా, నాకైతే అందరికీ సంతోషం, నాకైతే కొంత బాధగా ఉంది. ఎందుకంటే మంచి మిత్రుడు, నాకు కూడా అంటే వారికి నలభై ముప్పై లాగా ఒక ఇరవై ఒక్క సంవత్సరాలుగా వారి పరిచయంగా ఉంది. రెండు వేల మూడు నాలుగులో డిఆర్డిఏలో చేశాను. ఆ తర్వాత
తర్వాత మా వదినమ్మ గారికి వారు నిండు నూరేళ్ళు ఆయు ఆయురారోగ్యాలతో ఇంకా సుఖంగా ఉండాలని ముందుగా అల్లాను ప్రార్థిస్తున్నాను. ఫరీద్ భాయ్ గారు గత ముప్పై ఏళ్ళుగా నాకు బాగా చిరుపరిచయము. కలెక్టరేట్ ఆఫీస్లో ఆయన పనిచేస్తున్నప్పటి నుంచి ఇంకా మనము క్లోజ్ ఎప్పుడైనామంటే మన ఇంతియాజ్ గారు ఇక్కడ జాయింట్ కలెక్టర్.
నమస్కారాలు. ముఖ్యంగా మన ఫరీద్ భాయ్ గురించి బాలచంద్ర గారు చెప్పింది, ఆయన గురించి మొత్తం ఒక పుస్తకమే చెప్పినట్టు చెప్పారు వారు. అన్ని చెప్పినవన్నీ కూడా నూటికి నూరు పాళ్ళు మేమంతా కూడా దాన్నే ఏకీభవిస్తున్నాము. ఒక మాటలో చెప్పాలంటే ఫరీద్ భాయ్ అనేవాడు అందరి వాడండి. అంటే రాజకీయాలతో, నాయకులతో కానివ్వండి, అధికారులతో కానివ్వండి, సహోద్యోగులతో కానివ్వండి, అందరితో కలిపి ఇతను సూపర్వైజర్గా అనుకునే కంటే కూడా ఫోటోగ్రాఫర్గా అందరూ.
ఆయన శేష జీవితం బాగుండాలని, అల్లా దయ వల్ల నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విరమణకి ఇచ్చేసినటువంటి వారి ఆత్మీయ బంధువులు, వారి స్నేహితులు, గౌరవ వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలు, మరి ప్రింట్ అండ్ మీడియా ఫరీద్ గారితో నాకు గత నలభై సంవత్సరాలుగా పరిచయం. రీసెంట్లీ రిటైర్డ్ కాకముందు కూడా కలెక్టరేట్లో మేమిద్దరం ఆలింగనం చేసుకున్నప్పుడు నాకు రిటైర్మెంట్ ఈ నెలాఖరు అని అంటే నేను నవ్వా, నీకు రిటైర్మెంటా అంటే మా సిస్టర్ ఏమనుకుంటుందో తెలీదు, ఓ నువ్వు ఇంకా రెండు పెళ్ళిళ్ళు చేసినా కూడా నువ్వు నీకేందా రిటైర్మెంట్ అని చెప్పి.
ధన్యవాదాలు. తర్వాత ఈ ఈ కార్యాలయంలో పనిచేస్తూ నలభై సంవత్సరాలు ఒక్క చిన్న మెమో కూడా తీసుకోకుండా నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎటువంటి రిమార్క్ లేకుండా నలభై సంవత్సరాలు చిన్న ప్రయాణం కాదు అది, నలభై సంవత్సరాలు అంటే చాలా దూర ప్రయాణం. కాబట్టి అతనికి మరీ మరీ.
అందరికీ నమస్కారం. ఫరీద్ మస్తాన్ మరియు వారి సతీమణి గారికి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఒక రకంగా నాకు బంధువు కూడా ఫరీద్ కానీ వాళ్ళ అన్న వీళ్ళందరూ కూడా ఆడవాళ్ళ తరపు నుంచి అయినా కానీ ఏ రోజు ఆ ధ్యాస లేకుండా నేను ఎక్కడున్నా, కలెక్టరేట్కి పోయినా లేకుంటే కోర్టుకు వచ్చినా లేకుంటే టీ బంకు దగ్గర ఉన్నా కానీ నేను మా రియాజ్ రెగ్యులర్గా ఉండేవాడు. ఉంటే పరిగెత్తుకొని వచ్చి మాతో మాట్లాడింది పోయేవాడు కాదనమాట. అతను యొక్క నిజాయితీ నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా ఆ డిపార్ట్మెంట్లో ఒకవైపు ప్రెస్ మరియు వాళ్ళ డిపార్ట్మెంట్ చేసుకుంటూ వచ్చిన కలెక్టర్లు అయితేనేమి, ఇందాక మన జమీన్ రైతు చెప్పినట్లుగా అతను అందరితో కూడా స్నేహితుడుగా ఒక రకంగా, అన్నదమ్ముడుగా ఒక రకంగా, బంధువులుగా అన్ని రకాలుగా కూడా అతని జీవితాన్ని కొనసాగించాడు. ఈరోజు భగవంతుని దయ వల్ల పిల్లలందరూ కూడా అతని చుట్టే దూరం పోకుండా పెట్టుకున్నాడు. పిల్లలు బాగున్నారు, వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి. అందువల్ల దేవునికి మనకు ఎన్నో వేల కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇప్పుడు కూడా రిటైర్డ్ అయిన తర్వాత ఇంత యాక్టివ్గా నాకు ఫోన్ చేశానా, నేను రిటైర్డ్ అవుతున్నాను, నాకు ఈ ఫంక్షన్ హాల్లో ఆదివారం సాయంత్రం ఫంక్షను అని చెప్పి అప్పుడే రిటైర్డ్ అయిన స్వామి నువ్వు అని చెప్పి అనుకున్నాం అనమాట. అది ఆ విధంగా రాబోయే జీవితం.